డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వైసీపీ నేత వీరి చలపతిని నిన్న అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఆయనను రాత్రంతా స్టేషన్లోనే ఉంచారు. ఆదివారం ఆయనపై కేసు నమోదు చేసిన నేపథ్యంలో చలపతిని పరామర్శించడానికి వైసీపీ నేతలు నెల్లూరు రూరల్ స్టేషన్కు చేరుకున్నారు. మాజీ మంత్రి కాకాని, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగ మురళి, నగర పార్టీ అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, మాజీ ఏఎంసీ చైర్మన్ పేర్నేటి కోటేశ్వరరెడ్డి, సింగంశెట్టి అశోక్, విద్యార్థి విభాగం అధ్యక్షుడు అశ్రిత్ రెడ్డి కార్యకర్తలు స్టేషన్ వద్దకు చేరుకున్నారు. చలపతిని కలవడానికి పోలీసులు అనుమతించకపోవడంతో అక్కడ కొంతసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు, వైసీపీ నాయకుల మధ్య కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం చలపతి కుటుంబ సభ్యులు కలవాలని కాకాని కోరడంతో పోలీసులు అనుమతించారు. అనంతరం వీరి చలపతిని వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ నాయకులను అక్రమ కేసులతో వేధిస్తున్నారని అన్నారు. మెడికల్ కళాశాలల విషయాన్ని పక్కదారి పట్టించడానికి తమ నాయకులను అరెస్టు చేస్తున్నారని అన్నారు. జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి పాలనలో పోలీసులు అక్రమ కేసులు బనాయించి వైసీపీ నాయకులను వేధించడం ఆనవాయితీగా మారిందన్నారు. ఈ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వ విధానాలను ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని ఎమ్మెల్సీ మేరిగ మురళి కోరారు.
సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వాడు. నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు నాతో పాటు జడ్పీటీసీగా పనిచేశాడు, అంచెలంచెలుగా ఎదిగాడు. దళితుడిగా ఈ జిల్లాలో అంచెలంచెలుగా ఎదగడం, ఈ కూటమికి సంబంధించినటువంటి పాలకులు కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకులను కానీ ప్రశ్నించడాన్ని జీర్ణించుకోలేక ఈరోజు అక్రమంగా ఒక కేసు నమోదు చేశారు. ఆ కేసు వివరాలు ఏంటి అని అడిగితే 23/4/2023, బాబు జాగ్రత్తగా వినండి, ఏప్రిల్ 23, 2023 సంవత్సరంలో ఎవరో ఇంటి మీదకి దాడికి పోయారని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 15 నెలల తర్వాత పాపం ఆయన నిద్ర మేలుకొని ఆయన ఒక ఫిర్యాదు చేస్తే దాని మీద 16 సెక్షన్లతో కేసు నమోదు చేశారు. ఐపీసీ సెక్షన్స్ 147, 147, 148, 120B, 448, 452, 427, 354, 307 attempt of murder, 323, 324, 506, 509, 386, 364A, 342, 109 read with 149. అంటే 16 సెక్షన్ల మీద ఈరోజు వీరి చలపతి మీద కేసు నమోదు చేశారు. అంటే ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి. అందుకనే కూటమి ప్రభుత్వ పాలన ఏ విధంగా తయారైందంటే మొదట ఎవరి మీద కేసులు పెట్టాలి, అది నెంబర్ 1. సాధారణంగా మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం 4 ప్రధానమైనటువంటి మూల స్తంభాల మీద. నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా ఉందంటే మొదట ఎవరి మీద కేసులు పెట్టాలి, అది ఫస్ట్ స్టెప్.
రెండోది ఏం కేసులు పెట్టాలి, ఆ కేసుల్ని ఇరికించడానికి ఏం కేసులు పెట్టాలనేటువంటి దాన్ని ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలి అంటే హెడ్ ఆఫీస్ దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఏ విధంగా డ్రాఫ్టింగ్ ఉండాలనేటువంటిది వాళ్ళు పంపిస్తారు. పంపిస్తే దాని ప్రకారం ఇక్కడ ఫిర్యాదు తీసుకుంటారు పోలీసు వాళ్ళు. తీసుకున్న తర్వాత మూడోది ఎన్ని రోజులు జైల్లో ఉంచాలి, ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలి. నాలుగోది అడ్డగోలుగా వీళ్ళ మీద ఏ విధంగా పత్రికలో రాయించాలి, దుష్ప్రచారం చేయాలి. అంటే వీళ్ళకి సానుభూతి రాకూడదు. పాపం అయ్యో ఒక దళితుడిని తీసుకెళ్ళి అంచెలంచెలుగా ఎదుగుతుంటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, ఇక్కడ ఉన్నటువంటి పాలకులను ప్రశ్నిస్తే, మీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే, ఎంపీల గురించి మాట్లాడితే, దానికి సంబంధించి 16 కేసులు పెడితే ఆ 16 కేసులు ఇది అన్యాయం కదా అనేటువంటి మాట రాకూడదు. నేను గతంలో ఉన్నటువంటి ఎస్పీ గారు ఈ జిల్లాని భ్రష్టు పట్టించి వదిలాడు. కొత్తగా ఎస్పీ గారు వచ్చారు, మహిళా ఐపీఎస్. మేమందరం ఆశించాం ఈమె వచ్చిన తర్వాత కాస్త మెరుగుపడతాయేమో శాంతి భద్రతలు, ఎక్కడా పారదర్శకంగా వ్యవహరిస్తారేమో, పక్షపాత వైఖరి ప్రదర్శించరేమో, కక్ష సాధింపులకు పాల్పడరేమో అనుకుంటే కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు కూడా పాత ఎస్పీ బాటలోనే నడుస్తున్నట్టుగా ఈరోజు మాకు అనిపిస్తుంది. కాబట్టి మేము మిమ్మల్ని సూటిగా అడిగేది, వచ్చినటువంటి ఎస్పీ గారిని, గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగింది, దౌర్జన్యం జరిగింది, ఆయన లేడు కాబట్టి, ఆయన కొడుకు లేడు కాబట్టి బ్రతికిపోయారు. పెద్ద అమ్మ ఇంట్లో ఉంటే కనీసం 90 ఏళ్ళు ఉన్నటువంటి ఆమె అనేది కూడా చూడకుండా 85 ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా వదిలిపెట్టకుండా ఆమె ఉన్నా సరే ఆమె రూముతో సహా దాడి చేశారు. వాళ్ళ మీద మీరు ఈరోజు ఏమీ లేనటువంటి ఒక దొంగ కేసుకి 23/4/2023లో జరిగినటువంటి ఆ తప్పుడు కేసుకి ఈరోజు మీరు 2.5 సంవత్సరం తర్వాత ఒక దొంగ కేసు బనాయిస్తే మీ సాక్షిగా, పోలీసుల సాక్షిగా, మీ కళ్ళ ముందు ప్రసన్న ఇంట్లో జరిగినటువంటి దాడి, దారుణమైనటువంటి అమానుషమైనటువంటి దాడి జరిగితే, ఆయన ఉన్నటువంటి ఆస్తులు కార్లు అన్నీ తిరగొడితే, 100 మంది ఒక్కసారిగా ఆయన ఇంటి మీద పోయి దాడి చేస్తే, దానికి సంబంధించినటువంటి వీడియో ఫూటింగ్స్ ఉంటే, సీసీ ఫూటింగ్స్ ఉంటే, సీసీటీవీ ఫూటింగ్స్ ఉంటే, వీటన్నిటినీ పక్కన పెట్టి వీటన్నిటితో మాకు సంబంధం లేదు, మేమేదో హైకోర్టులో కేసు వేసిన తర్వాత, అప్పుడు దాకా కేసు కూడా కట్టలేదు, హైకోర్టులో కేసు వేసిన తర్వాత ప్రసన్నకు సంబంధించినటువంటి దాంట్లో ఆ ఇంటి మీద దాడి జరిగినటువంటి వాళ్ళు మొక్కుబడిగా నలుగురి మీద కేసు పెట్టి మామా అనిపించి వాళ్ళ మీద ఏమి సెక్షన్ లేకుండా బెయిలబుల్ సెక్షన్లు పెట్టి, మొదటి కేసులో అయితే అసలు ముద్దాయిలే లేరు, ముద్దాయిల పేర్లు లేవు. ఈ విధంగా మీరు ఒక ఎటువంటి సంకేతాలను పంపిస్తున్నారంటే ఒకటే గుర్తుంచుకోండి, మీరు ఈరోజు ఏదైతే నేర్పిస్తున్నారో రేపు ఇదే పంతాని మాకు సంబంధించినటువంటి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మమ్మల్ని నిలదీస్తే, ఇదే పంతాలో మేము కొనసాగాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడితే, 10 సంవత్సరాల నాటి పాత కేసులు కూడా తిరగదోడితే మీ మీద అన్యాయంగా పెట్టబడలేదు. ఆ రోజు అధికారులు ఇబ్బంది పడతారు కేసులు కనుక బనాయిస్తానని చెప్పి జరిగినటువంటి సంఘటనలు కూడా ఆ రోజు సర్దుబాటు చేశాం. ఇంత దారుణంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు.
రాష్ట్రమంతా ఒక తీరులో వెళ్తూ ఉంటే నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా ఒక తీరు వెళ్తూ ఉంది. ఇక్కడ ఎంతమంది మీద నాయకుల మీద మాకు ఇంక వేరే పనే ఉండట్లా, ఆ పోలీస్ స్టేషన్ల చుట్టూ ఆ కోర్టుల చుట్టూ తిరగడం తప్ప వేరే పనే కనిపించట్లా. ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. కేవలం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రధానంగా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. అంటే ప్రధానంగా ఇప్పుడు కనుక చూస్తే ఆ 17 మెడికల్ కాలేజ్ ఇష్యూ అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నదాకా 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే, చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ల పాలనలో ఒక్క ప్రభుత్వ కాలేజీ కూడా తీసుకురావడానికి ప్రయత్నించకపోతే, ఒక్క ప్రభుత్వ కాలేజీ తీసుకొచ్చినా కూడా దాన్ని ఒక గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో ఏకంగా 17 మెడికల్ కాలేజీలకు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకొని వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాటన్నిటిని కూడా అన్నింటిని ప్రాసెస్ అంతా కూడా దానికి కావాల్సినటువంటి క్లియరెన్సెస్ అన్నీ కూడా రెడీ చేసి వాటన్నింటినీ కూడా కొన్నింటిని 100% పూర్తి చేయడం, కొన్నింటిని 80% అటు దఫాల వారీగా అన్నింటినీ కూడా రాబోయే 4 సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ఒక్కసారిగా ప్రారంభించి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళి ఈ చంద్రబాబు నాయుడు గారి అనుచరుల చేతుల్లో ఆ కాలేజీలన్నీ పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉంటే అక్కడ తిరుగుబాటు వస్తుందన్న కారణంతో ఈరోజు మరలా ఎక్కడెక్కడ కేసులన్నీ ఎతికి నాయకులందరినీ తీసుకొని వచ్చి ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈరోజు అరెస్టులు కూడా చేస్తూ ఉన్నారు. కేవలం మెడికల్ కాలేజ్ ఒక ఇష్యూనే కాదు, అనేకమైనటువంటి ప్రతి దాంట్లో కూడా ఫెయిల్, ఎక్కడా కూడా గవర్నమెంట్ మీద ఈరోజు ప్రజల్లో సానుభూతి లేదు. ఇవన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి.
ఎన్నికల వ్యయం కూడా పెంచింది ఆయనే. ఆ ప్రబుద్ధులే ఆ బుద్ధులతోనే పెంచారు. ఈ రోజుకి దాన్ని అంతం చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. ఈ పరిపాలన ఇదే రకంగా కొనసాగితే రేపు ఏంటి అనేది ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ప్రశ్నించుకోవాలి. ఈ వాతావరణం ఎంతవరకు క్షమించవచ్చో కూడా మీరు ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి చలపతి గారి కుటుంబానికి పెద్దలు చెప్పినట్టుగా అందరూ ప్రతి కార్యకర్త పెద్ద నాయకుల నుంచి మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చిన్నపాటి కార్యకర్త కూడా అండగా ఉంటాం. మా జిల్లాలో ఆ భయం లేదు. పెద్దలు గౌరవనీయులు గోవర్ధన్ రెడ్డి గారు అందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన ఏ రకంగా ప్రతిపక్షంలో ఉంటూ తన నిబద్ధతతో ఏ రకంగా మరి పరిపాలన కూటమి ప్రభుత్వాన్ని విమర్శించుకుంటూ ముందుకెళ్తున్నారు, అది ప్రతి ఒక్క కార్యకర్తని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ రకంగా నెల్లూరు జిల్లాలో భయం అనేదే ఉండదు. భవిష్యత్తు అనేది వాళ్ళు వేసే పునాదుల మీద నిర్మింపబడుతుంది. కాబట్టి మా చేతులు దాటే విధంగా ప్రవర్తించడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.